నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. TGSPSC వద్ద కొనసాగుతున్న నిరుద్యోగుల ఆందోళన. ఎందుకు ఈ నిర్బంధాలు? ఏం రేవంత్ రెడ్డి నిరుద్యోగులను భయపెడుతున్నావా? చెలో ఢిల్లీకి నెక్స్ట్. నీవు అధికార బలంతో పోలీసులను చూసుకున్నావు, మా కడుపు కోతతో మేము ఎంతవరకు అయినా వెళ్తాం. ఖబర్దార్ నిరుద్యోగ యువత.
హైదరాబాద్ లో నిరుద్యోగుల ముట్టడి అనగానే అంత భయం ఉన్నోడివి, మా హామీలు తీర్చు. దీన్ని ఇంతటితో ఆపం, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం. నువ్వు నీ పోలీస్ బలం చూసుకున్నావు, నీ అధికార బలంతో నువ్వు చేస్తే మా కడుపు మంటతో ఎంతవరకైనా మేము తగ్గిస్తాం. ఇది మా ఓపెన్ థింగ్ చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఎంతకని ఇబ్బంది పెడతాం. Revanth Reddy down down, Congress fail.
ఏం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఏం ఇస్తున్నావు? నిరుద్యోగులతో ఆటలు ఇదే చెలగాటమా?
అయ్యో, నా చెయ్యి ఎలా పడ్డది? ఏం కాదు, మీ డ్యూటీ మీరు చేసారులే.
సార్.
ఒరేయ్.